అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల చెల్లింపులపై ఏపీ ప్రభుత్వ నిర్ణయాలపై సంచలనం. డిఏ బకాయిలు, పీఆర్సీ, ఐఆర్లపై కీలక సమాచారంలో భాగంగా ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు బకాయిల చెల్లింపులకి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి, అసలు ఈ హామీలు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అమలయ్యేనా? సో దీనికి సంబంధించి ప్రభుత్వానికి వినతి పత్రాలను సమర్పించడం జరిగిందండి. ముఖ్యమంత్రి గారు హామీ మరిచారు అని చెప్పేసి ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికల సమయంలో రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయుల ఆందోళనను ఉద్దేశించి అధికారంలోకి వస్తే ఆర్థిక సహాయం చేస్తామని ఇచ్చిన హామీ హామీ ఇచ్చారని, దాన్ని ఇప్పుడు ఆయన మరిచారని ఎమ్మెల్సీ గోపిమూర్తి అన్నారు. గత ప్రభుత్వం ఈ హామీని నెరవేర్చలేదని, ఇప్పటికీ పీఆర్సీ విషయం పరిష్కారం కాలేదని విమర్శించారు. ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఇంకా అమలు కాలేదని, గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషన్ను రద్దు చేసిందని తెలిపారు. ప్రభుత్వానికి ఆర్థిక విషయాలపై స్పష్టత లేదని, వెంటనే పీఆర్సీకి సంబంధించి కమిషన్ నియమించి బకాయిలు చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినట్లు తెలపడం జరిగిందండి. సో పన్నెండో పీఆర్సీకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు చేయాల్సి ఉండగా దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన వెలువడలేదు. ఇక ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు రిలీజ్ చేయాలండి. ముప్పై శాతంతో మధ్యంతర భృతి అమలు చేయాలి. ఇవి ప్రస్తుతానికి ప్రభుత్వ ఉద్యోగులకి నెరవేర్చవలసిన అతి ముఖ్యమైన విషయాల్లో ఇవైతే ఉన్నాయి. అలాగే బడ్జెట్ కేటాయింపుల్లో లోపాలు. సో రాష్ట్ర బడ్జెట్లో సంఖ్యలు ఘనంగా చూపించినప్పటికీ మూడు పాయింట్ రెండు మూడు లక్షల కోట్ల బడ్జెట్ దృఢంగా కనిపిస్తున్న కొన్ని కేటాయింపులలో లోపాలు కనిపిస్తున్నాయని ఎమ్మెల్సీ I Venkateswararao విమర్శించారు. బడ్జెట్ అనేది రాష్ట్ర ప్రజల సమిష్ట ఆస్తి కాబట్టి ప్రాధాన్యతల ప్రకారంగా న్యాయపూర్వకమైన కేటాయింపులు ఉండాలని, కానీ ఈ బడ్జెట్లో సమన్యాయం లేదన్నారు. బడ్జెట్ సమతుల్యంగా ఉండాలి, కానీ ప్రస్తుత పాలకులు ఎన్నికల ప్రచారానికి ఉపయోగించే సాధనంగా బడ్జెట్ని మార్చుకుంటున్నారని విమర్శించారు. సో ఇక రెవెన్యూ అప్పులు అధికంగా ఉన్నాయని ప్రభుత్వం నాలుగు వేల మూడు వందల అరవై రెండు కోట్లు అప్పులు చేస్తామని ప్రకటించింది, కానీ వాస్తవానికి ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదని విమర్శించారు. ఇక నిరుద్యోగ భృతిపై ప్రభుత్వం ఎందుకు పెదవి విప్పలేదని ప్రశ్నించారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వంటి పథకాలకు సంబంధించి లబ్ధిదారుల సంఖ్యను బట్టి సరైన అంచనాలు లేకుండా ప్రకటన చేస్తున్నారని, ప్రతి పిల్లవాడికి కూడా తల్లికి వందనం ఇస్తామని చెప్పి ఇప్పుడు ప్రతి తల్లికి అని చెప్పడం అనుమానాలు వ్యక్తం చేశారు.